మీరు తెలుసుకున్న విషయాలు మీ సంతతి వారికి తెలియపరుస్తున్నారా? మీ పిల్లలకు తెలియజేస్తున్నారా? ఈ సందర్భంలో మా తండ్రి గారండి, మా తండ్రి గారు తెలుసుకున్న ప్రతి విషయాన్ని ఎంత చక్కగా తన సంతానమైన మాకు తెలియజేసేవాడో చెప్పమంటారా? తాను బైబిల్ని చదివి తెలుసుకున్న ప్రతి విషయాన్ని తన పక్కన కూర్చోపెట్టుకొని ఎంత ఉన్నతమైన దేవుని మాటలు మాకు నేర్పించాడంటే, ఈరోజు మేమందరము భక్తిలో నిలబడుతూ దేవుని మాటలను ఇంతగా అద్భుతకరంగా అర్థం చేసుకుంటూ దేవుని మాటలు ఒకరికి చెప్పే స్థితిలోని మేము ఉన్నాం. దానికి కారణము మా తల్లిదండ్రులు మాకు నేర్పించిన దేవుని మాటలు. వారు ఆ రోజు నేర్పించారు కాబట్టి చిన్నప్పటి నుంచి భక్తిలో ఎలా ఎదగాలో తెలిసింది మాకు. చిన్నప్పటి నుంచి దేవునిలో ఎలా ఉండాలో తెలిసింది. చిన్నప్పటి నుంచి మేము ఎలా బ్రతకాలో మాకు నేర్పించింది దేవుని మాటలు. వారే గనుక మాకు దేవుని గురించిన విషయాలు చిన్నప్పటి నుంచి నేర్పించకపోతే ఈరోజు దేవుని కలిగిన వారికి ఉండేవాళ్ళమో ఉండేవాళ్ళం కాదో. నిజంగా అండి, వాళ్ళు తీసుకున్న నిర్ణయము, నా పిల్లలు నేను తెలుసుకున్న దేవుని తెలుసుకోవాలి, నేను తెలుసుకున్న విషయాలు వాళ్ళు కూడా తెలుసుకోవాలని మా తల్లిదండ్రులు ఆలోచించారు. కాబట్టి మా తండ్రి గారు తను బైబిల్ చదువుతున్న ప్రతిసారి నన్ను పక్కన కూర్చోపెట్టుకొని దేవుని ఉద్దేశాలు ఎలా ఉన్నాయని ఒక మాటను బట్టి మరొక మాట ఎలా సందర్భాలు తెలియపరుస్తూ ఉన్నతమైన దేవుని మాటలు నాకు తెలియపరిచాడు. కాబట్టి ఈరోజు దేవుడంటే ఎవరో, ఆయన ఎలా ఉంటాడో, దేవుని యొక్క క్రియలు, దేవుని యొక్క మనసు, దేవుని యొక్క లక్షణాలు, దేవుని యొక్క ఇష్టాలు ఎలాగుంటాయో నేను తెలుసుకున్న మీ అందరికీ తెలియజేయడానికి ఇలాంటి స్థితిలో నేనున్నా. అలా ఉండాలండి. అలా ఉన్నప్పుడే తరువాతి తరానికి దేవుడంటే ఎవరో తెలుసుకుంటారు. మరి మీరు కూడా మీ పిల్లలకు దేవుని మాటలు తెలియజేస్తున్నారా? మీరు తెలుసుకున్న దేవునిని మీ పిల్లలకు కూడా తెలియజెప్తున్నారా?